హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లో నిలిచిన కరెంట్ అఫైర్స్లోని మొదటి అంశం UPSC Union Public Service Commission చైర్పర్సన్గా ప్రీతి సూదన్ 1983 బ్యాచ్ ఆంధ్రప్రదేశ్ క్యాడర్కి చెందిన ఐఏఎస్ అధికారిని ప్రీతి సూదన్ నియమితులయ్యారు. ఇప్పటివరకు ఈ పదవిలో ఉన్న మనోజ్ సోని ఉన్నట్టుండి రాజీనామా చేయడంతోనే ఆ స్థానంలో ఆమెను నియమిస్తున్నట్టు సెంట్రల్ గవర్నమెంట్ ఉత్తర్వును జారీ చేసింది. ప్రస్తుతం యూపీఎస్సీ సభ్యురాలుగా ఉన్న సీనియారిటీ పరంగా సెకండ్ ప్లేస్లో ఉన్న ఆమెకు కేంద్రం చైర్పర్సన్గా బాధ్యతలు అప్పగించింది. ఈమె ఇదివరకు కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ కార్యదర్శిగా 3 ఏళ్ల పాటు చేసి 2020 జూలైలో పదవి విరమణ చేశారు. ఆంధ్రప్రదేశ్లో పనిచేసినప్పుడు ఆర్థిక, ప్రణాళిక, విపత్తు నిర్వహణ, పర్యాటకం, వ్యవసాయ శాఖ వ్యవహారాలు చూశారు. ఈమె కేంద్ర ప్రభుత్వంలో కార్యదర్శి స్థాయిలో పనిచేసినప్పుడు మోదీ ప్రభుత్వంలో కీలక పథకాలుగా పేరు పొందిన బేటీ బచావో బేటీ పడావో, ఆయుష్మాన్ భారత్లకు శ్రీకారం చుట్టారు. నేషనల్ మెడికల్ కమిషన్, అనుబంధ వైద్య వృత్తి నిపుణుల కమిషన్ చట్టాలు ఈమె హయాంలోనే రూపుదిద్దుకున్నాయి. ఈ సిగరెట్లు నిషేధానికి చొరవ తీసుకున్నారు. ఇదివరకు ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ బ్యాంకు కన్సల్టెంట్గా కూడా పనిచేశారు. 2002 సెప్టెంబర్ 29న యూపీఎస్సీ సభ్యురాలుగా నియమితులయ్యారు. గురువారం చైర్పర్సన్గా బాధ్యతలు చేపట్టబోతున్నారు ప్రీతి సూదన్. యూపీఎస్సీ చైర్పర్సన్గా బాధ్యతలను స్వీకరించారు. కొత్త ఇమ్యునోథెరపీతో క్యాన్సర్ రోగుల జీవితకాలాన్ని పెంపొందించే విధంగా ఇమ్యునోథెరపీలో భాగంగా నిమోటుజుమాబ్ మోనోక్లోనల్ యాంటీబాడీ ఇంజెక్షన్ ఇవ్వడంతో జీవితకాలం 10 ఏళ్ల వరకు పెరుగుతుందని ముంబైలోని టాటా మెమోరియల్ క్యాన్సర్ ఆసుపత్రి ఎరిస్ ఫార్మాస్యూటికల్ సంయుక్త అధ్యయనంలో తేలింది. ఎరిస్ ఫార్మాస్యూటికల్స్ అనేది హైదరాబాదులోని మీడియాకు విడుదల చేసింది. ఈ చికిత్సతో జీవితకాలాన్ని పొడిగించడం లేదంటే వ్యాధిని నియంత్రించవచ్చని పేర్కొంది. క్యాన్సర్ టాటా మెమోరియల్ క్యాన్సర్ ఆసుపత్రి తల, మెడ క్యాన్సర్ ఉన్న 536 మంది రోగులపైన నిమోటుజుమాబ్ మోనోక్లోనల్ యాంటీబాడీ ఫేజ్ 3 ఇచ్చి పరిశీలించింది. భారత్లో వృద్ధి రేటు అంచనాలను పెంచింది ఇండియా రేటింగ్స్ సంస్థ.
ప్రస్తుతము వృద్ధి రేటు 7.5% ఉంటుందని India ratings and research ఇండ్రా సంస్థ తెలిపింది. అంతక్రితం 7.1%గా అంచనా వేసింది. వినియోగదారు గిరాకీ మెరుగవుతుందని భావనలే ఈ రేటింగ్ పెంపునకు కారణమని చెబుతుంది. మూలధన వ్యయాలు, కార్పొరేట్ బ్యాంకుల బలమైన బ్యాలెన్స్ షీట్తో పాటు బడ్జెట్ ప్రతిపాదనల కారణంగా ప్రైవేటు కార్పొరేషన్ పెట్టుబడులకు మద్దతుగా లభించడం వృద్ధికి ఊతం దక్కొచ్చని ఇండియా రేటింగ్ సంస్థ అభిప్రాయపడింది. ఆర్బీఐ అంచనాల కంటే కూడా అధికంగా సూచించింది. 7.2 అనేది ఆర్బీఐ ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి అంచనా వేసిన రేటింగ్ ఎంతంటే 7.2%. కానీ ఇండియా రేటింగ్స్ దానిని పెంచి 7.5%గా సూచించింది. ఆర్థిక సర్వే అంచనా కూడా 6.5 నుంచి 7% మాత్రమే ఉంటుందని పేర్కొనగా ఇండియా రేటింగ్స్ మాత్రం వృద్ధి రేటు 7.5% ఉంటుందని తెలిపింది. కొత్త బ్యాటరీలకు పాత శక్తి అందించే విధంగా లిథియం రీసైక్లింగ్కు సమర్థ విధానాన్ని తీసుకురావాలని, ఆధునిక యుగంలో ఎలక్ట్రానిక్ సాధనాలు, విద్యుత్ వాహనాలకు బ్యాటరీలే కీలక కారణమని, ఈ లిథియం వేగాన్ని తిరిగి వెలికితీసే పర్యావరణ అనుకూల విధానాన్ని అమెరికా శాస్త్రవేత్తలు అభివృద్ధి చెందించారు. దీనిలో వంటగదిలో వాడే అవెన్లో సూక్ష్మత రంగాల వల్ల ఆహారం త్వరగా వేడెక్కుతుందని తాజా ప్రక్రియలో తెలిపారు. డీప్ యాంటిటెక్ట్ సాల్వెంట్ల ప్రయత్నించినప్పుడు ఈ ప్రక్రియ ప్రభావవంతంగా జరుగుతుంది. 2040 కల్లా 10% మునిగిపోతున్న ముంబై, 5% మేర భూభాగాన్ని కోల్పోతున్న విశాఖ హెచ్చరికల్లో తాజా అధ్యయనంలో తేలింది. వాతావరణ మార్పుల కారణంగా భారత్లో తీర ప్రాంత నగరాలకు రానున్న కాలంలో భారీ ముప్పు పొంచి ఉంటుందని, 2040 నాటికి ముంబై 10%కు పైగా మునిగిపోతుందని తెలిపారు. అంగవైకల్య ధృవీకరణకు రంగుల కార్డులను జారీ చేసింది కేంద్ర ప్రభుత్వము. దీంట్లో 40 లోపు అంగవైకల్యం ఉంటే వైట్ బ్యాండ్ కార్డు, 40 నుంచి 80% ఉంటే ఎల్లో బ్యాండు, 80% పైన ఉంటే బ్లూ బ్యాండ్ కార్డులను జారీ చేయనున్నారు. ఇది కూడా మొత్తము ఉన్న శాతాన్ని బట్టి మనకు ఈ కార్డులు అనేది జారీ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. 40% లోపు ఉంటేనేమో అంగవైకల్యం వైట్ బ్యాండ్ కార్డ్స్, 40 నుంచి 80% వరకు అంగవైకల్యం ఉంటే ఎల్లో బ్యాండ్స్ కార్డు, 80% పైన ఉంటే బ్లూ బ్యాండ్ కార్డ్స్. మొత్తము white band, yellow band, blue band కార్డులు అనేవి ఇస్తుంది. అయితే దీనికి సంబంధించి నెల రోజుల్లోపు అందుకు కారణాలను ఆన్లైన్లో ఫామ్ 8 ద్వారా సదరు వ్యక్తి ఆన్లైన్ ద్వారా తెలియజేయాలి. దాంతో విభేదించే దరఖాస్తు తిరస్కరణ జరిగిన 90వ రోజు అప్పీల్ దాఖలు చేసుకోవచ్చని ముసాయిదా నిబంధనలపైన సలహాలు, సూచనలు, అభ్యంతరాలు ఉన్నవారు UDIDS section DEPW@gov.in అనే అడ్రస్కు మెయిల్ చేయమని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర గవర్నర్గా త్రిపుర ఉప ముఖ్యమంత్రి, త్రిపుర రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా చేసిన రెండో వ్యక్తి తెలంగాణ రాష్ట్రానికి గవర్నర్గా బాధ్యతలు స్వీకరిస్తున్నారు. రాజ్భవన్లో సంతకం చేశారు జిష్ణుదేవ్ వర్మ. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ అరాధే జిష్ణుదేవ్ వర్మతో ప్రమాణ స్వీకారం చేయించారు. రాష్ట్ర ప్రజలకు నూతన గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పిలుపునిచ్చారు. సవాళ్లను అధిగమించి లక్ష్యాలను సాధించాలని ఆయనతో ప్రమాణ స్వీకారం చేయించారు high court CJ justice Alok Aradhe. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా హాజరయ్యారు. హమాస్లో అగ్రనేత హనియా హత్యకు గురయ్యారు. హమాస్ అగ్రనేత ఇస్మాయిల్ హనియా లెబనాన్ రాజధాని బీరూట్లో హెజ్బొల్లా ఉగ్రవాద కమాండర్ సాద్ షుక్రియే లక్ష్యంగా ఇజ్రాయెల్ దాడులు జరిపిన కొన్ని గంటల వ్యవధిలోనే ఈ దాడి చోటు చేసుకుంది. శరణార్థి శిబిరంలో పుట్టి అంచెలంచెలుగా ఎదిగి 1963లో గాజా సిటీకి సమీపంలో ఓ శరణార్థి శిబిరంలో హనియా జన్మించారు. 1980 హమాస్లో చేరాడు. 1990లో తొలిసారిగా హనియా పేరు వెలుగులోకి వచ్చింది. హమాస్ వ్యవస్థాపకుడు అహ్మద్ యాసిన్కు అత్యంత సన్నిహితుడిగా పేరున్న హనియా అంచెలంచెలుగా ఎదుగుతూ అనేక హోదాలు నిర్వర్తించారు. 2004లో ఇజ్రాయెల్ దాడుల్లో అహ్మద్ యాసిన్ హతమైన తర్వాత హమాస్లో కీలక పాత్ర పోషించారు. 2006లో పాలస్తీనా స్టేట్ ప్రధానిగా ఎంపికైన గాజా స్ట్రిప్ పాలించారు. 2007లో జూన్లో పాలస్తీనా నేషనల్ అథారిటీ అధ్యక్షుడు మహమ్మద్ అబ్బాసు ఆయనను పదవి నుంచి తొలగించారు. నాటి నుంచి గాజాలో ఫతా హమాస్ యుద్ధం జరుగుతుంది. అబ్బాస్ ఆదేశాలను పక్కన పెట్టి గాజాలో ప్రధాని బాధ్యతల్లో హనియా కొనసాగి 2017లో హమాస్ చీఫ్గా ఎంపికయ్యారు. ఇక్కడ దాడి జరగడానికి కొద్దిసేపటికి ముందు టెహ్రాన్లో ఇరాన్ సర్వోన్నత నేత అయతుల్లా అలీ ఖాన్ ఖమేనీతో భేటీ అయిన హమాస్ అగ్రనేత ఇస్మాయిల్ హనియా.
సవాళ్లను అధిగమించి లక్ష్యాలను సాధించాలని ప్రజలకు తెలంగాణ నూతన గవర్నర్గా ఎంపికైన జిష్ణుదేవ్ వర్మ పిలుపునిచ్చారు. మహారాష్ట్ర గవర్నర్గా సిపి రాధాకృష్ణన్తో బుధవారము మహారాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ దేవేంద్ర కుమార్ ఉపాధ్యాయ ప్రమాణ స్వీకారం చేయించారు. మహారాష్ట్ర సీఎం ఏక్నాథ్ షిండే, డిప్యూటీ సీఎంలు దేవేంద్ర ఫడ్నవీస్లు, అజిత్ పవార్లు హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి సిపి రాధాకృష్ణన్ మహారాష్ట్ర గవర్నర్గా నియమితులయ్యారు. భారత క్రికెట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. టీమిండియా మాజీ క్రికెటర్ కోచ్ అన్షుమన్ గైక్వాడ్ కన్నుమూశారు. కొన్నేళ్లుగా రక్త క్యాన్సర్తో, బ్లడ్ క్యాన్సర్తో పోరాడుతున్న ఆయన బుధవారం రాత్రి తుది శ్వాస విడిచారు. 71 ఏళ్ల గైక్వాడ్ కొన్ని నెలల పాటు లండన్లో చికిత్స పొందారు. బీసీసీఐ కోటి కోటి రూపాయల ఆర్థిక సహాయం ప్రకటించింది. గైక్వాడ్ 1974-84 మధ్య 40 టెస్టులు, 15 వన్డేల్లో భారత్ జట్టుకు ప్రాతినిధ్యం వహించారు. టెస్టుల్లో ఆయన 30.07 సగటుతో 1985 పరుగులు సాధించారు. పాకిస్తాన్ పైన సాధించిన 201 పరుగుల ఆతిథ్యం గైక్వాడ్ 1997-99 మధ్య టీమిండియాకు కోచ్గా కూడా పనిచేశారు. టోక్యోలో జిమ్నాస్టిక్ మహిళా టీం భారీ అంచనాలతో ఫేవరెట్గా అడుగుపెట్టింది అమెరికా. కానీ అనూహ్యంగా రజతంతో సరిపెట్టుకుంది. ఇప్పుడు ప్యారిస్లో పసిడితో తిరిగి సత్తా చాటింది. వెండి పతకానికి ఇప్పుడు స్వర్ణానిగా మధ్య ప్రధాన తేడాను సిమెన్ బైల్స్ మానసిక రుగ్మత కారణంగా 2021లో టీం ఫైనల్స్కు ఆమె దూరం అవడం జట్టును దెబ్బతీసింది. వ్యక్తిగతంగానూ బ్యాలెన్స్ బీమ్ కాంస్యం మిగతా ఈవెంట్ల నుంచి తప్పుకుంది. ఇప్పుడు స్వర్ణ పతకాన్ని చేజిక్కించుకుంది. పతకాల పట్టిలో ఒకసారి చూసినట్టయితే చైనా 8 స్వర్ణాలు, 7 రజతాలు, 3 కాంస్యాలతో 18 పతకాలతో మొదటి స్థానంలో కొనసాగుతుంది. జపాన్ 8 స్వర్ణాలు, 3 రజతాలు, 4 కాంస్యాలు, 15 పతకాలతో సెకండ్ ప్లేస్లో ఉంది. ఫ్రాన్స్ 7 స్వర్ణాలు, 9 రజతాలు, 8 కాంస్యాలతో 24 పతకాలతో థర్డ్ ప్లేస్లో ఉంది. ఆస్ట్రేలియా 7 స్వర్ణాలు, 4 కాంస్యాలు, 4 రజతాలు, 3 కాంస్యాలు, మొత్తం 14 పతకాలతో ఫోర్త్ ప్లేస్లో ఉంది. ఇండియా 39th ప్లేస్లో ఉంది. 2 కాంస్య పతకాలు మాత్రమే చేజిక్కించుకుంది. ఇవి ఆగస్టు 1, 2024కు సంబంధించిన కరెంట్ అఫైర్స్. ఈ వీడియోలో డిస్కస్ చేసిన ఈ క్లిప్స్ అన్నీ కూడా మనకు కమ్యూనిటీలోని పోస్ట్ చేస్తాను. వీటిని అక్కడ మీరు ఈ క్లిప్పింగ్స్, ఇంపార్టెంట్ క్లిప్పింగ్స్ మీరు అక్కడ చదువుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వెలువడతాయి. Thanks for watching.